Welcome to V Power News. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్.
మాజీ మంత్రి అంబటి రాంబాబు నారా చంద్రబాబు నాయుడు గారిపై చేసిన అనుచిత మరియు బాధ్యతారహిత వ్యాఖ్యలను కర్నూలు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షురాలు శ్రీమతి గుడిసె ఆది కృష్ణమ్మ తీవ్రంగా ఖండించడం జరిగింది. ఈ సందర్భంగా మీడియా సమావేశంలో మాట్లాడుతూ, ప్రజల కోసం దశాబ్దాలుగా అభివృద్ధి, పారదర్శక పాలన కోసం కృషి చేస్తున్న నాయకుడిపై వ్యక్తిగత దూషణలకు దిగడం వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకుల దిగజారిన రాజకీయ సంస్కృతికి నిదర్శనం. ప్రజా సమస్యలపై మాట్లాడలేని వారు వ్యక్తిగత విమర్శలతో చౌకబారు రాజకీయాలకు పాల్పడటం దురదృష్టకరమన్నారు. ఇకపై ఇటువంటి అసభ్య రాజకీయ వ్యాఖ్యలను మానుకుని ప్రజా సమస్యలపై సానుకూల చర్చకు రావాలని, లేకపోతే ప్రజలే తగిన సమాధానం ఇస్తారని కర్నూలు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షురాలు శ్రీమతి గుడిసె ఆది కృష్ణమ్మ హెచ్చరించారు.
అసలు ఈ వయసులో మీ వయసు ఏంటి, మీరు మాట్లాడే మాటలేంటి? గౌరవనీయులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని పట్టుకొని అన్ని మాటలు ఎలా మాట్లాడారు అంటే, ఇలా మాట్లాడితే మళ్ళీ ప్రజల్లోన ఏదో మీకు వచ్చేస్తుంది, ప్రజల్లో మళ్ళీ గుర్తింపు వస్తుంది అని చెప్పి మీరు ఇలా మాట్లాడ్డామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మీకు చెప్పారా? ఇట్లా మాట్లాడే కదా మీరు 11 సీట్లకు స్టాప్ అయ్యింది. మేము హెచ్చరిస్తున్నాం, చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం జగన్మోహన్ రెడ్డికి అండ్ పేటీఎం బ్యాచ్కి చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇలా మాట్లాడితే మేము భయపడతామనుకున్నారా? ముఖ్యమంత్రి వర్యులని అంత పెద్ద ఆయన్ని పట్టుకొని ఆ మాటలేంటి? ఈరోజు ప్రజలందరూ కూడా చూస్తున్నారు మీరు మాట్లాడే నీచమైన మాటలు. విమర్శలు చేయాలి, సద్విమర్శలు చేయాలి, అంతేగాని వ్యక్తిగతంగా అలా దూషించడం సరైన పద్ధతి కాదు. ఈరోజు వైసీపీ పార్టీ పునాదులే చాలా దారుణమైన దాని నుంచి ఏర్పడ్డాయి. ఎందుకంటే మీరు మాట్లాడేవి చాలా బూతులుగా మాట్లాడతారు. బూతుల మినిస్టర్లు ఈరోజు ఎంతో మందిని చూశారు ప్రజలు. వాళ్ళందరినీ ఓ ఎలక్షన్లో ఓడగొట్టి ఇంట్లో కూర్చోబెట్టినా మీకు బుద్ధి రాలేదు. అయినా కూడా ఇప్పటికీ వైసీపీ పార్టీ కనుమరుగయ్యే స్థితిలోన మీరు ఇలాంటి మాటలు మాట్లాడి రెచ్చగొట్టడం మంచి పద్ధతి కాదు. మా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ అన్న మాకు ఒకటే చెప్పారు, మీరు ఇంత నీచంగా మాట్లాడినా కూడా ఇప్పటికీ మీరు అంబటి రాంబాబు గారనే మాట్లాడుతున్నాం, అది మా సంస్కారం. మీ జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఏ సంస్కారం నేర్పారని చెప్పి మీరు ఈ విధంగా మాట్లాడుతున్నారు?